సాగర్ గాల్లో నుండి పవర్ పిల్ తీయడం చూసిన రఘునందన్ ఆశ్చర్యపోయి దానిని తాను ఒకసారి చూడాలనుకుంటున్నానని సాగర్తో చెప్పాడు. దానిదేముంది, తప్పకుండా చూడొచ్చు అంటూ సాగర్ లేచి ఆ పిల్ని రఘునందన్ చేతికి అందించాడు. ఆ పిల్ని చాలాసేపు అబ్జర్వ్ చేశాడు రఘునందన్. భూతద్దంలో పెట్టి మరీ చూస్తూ ఉన్నాడు. కాసేపటికి అతని ముఖంలో ఆశ్చర్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుండగా కళ్ళు పెద్దవి చేసి, ఇది ఒరిజినల్ పిల్ సాగర్, నువ్వు చెప్పినట్టు నిజంగా ఇది ఒరిజినల్ పవర్ పిల్ అని చాలా ఎగ్జైట్ అవుతూ చెప్పాడు. అవును, నేను మీకెందుకు అబద్ధం చెప్తాను అని నవ్వుతూ అన్నాడు సాగర్. ఇది నిజంగా ఒరిజినల్ పిల్ అని పదే పదే ఆ మాట రిపీట్ చేస్తూ ఎగ్జైట్మెంట్తో వనకడం మొదలుపెట్టాడు రఘునందన్. తాతయ్య, ఏమైంది? మిమ్మల్ని ఇంతకుముందు ఎప్పుడూ ఇలా చూడలేదు. మీరు బానే ఉన్నారా అని ఆందోళనగా అడిగాడు మురారి. నేను బానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఒరిజినల్ పిల్ చూస్తున్నాను. నేను ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను అని అన్నాడు రఘునందన్. చాలా రోజుల తర్వాత ఒరిజినల్ పిల్ చూడడమేంటి అని అనుమానంగా అడిగింది యశ్వి. సీక్రెట్ కింగ్డంలో ఒరిజినల్ పవర్ పిల్స్ తయారు చేసే ఆల్కెమిస్ట్ చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా ఎవరికీ తెలీదు. వాళ్ళు తయారు చేసిన పిల్స్ మన వరకు రావడం కూడా కష్టమే అని అన్నాడు రఘునందన్. అతను చెప్పిన మాటలు అర్థం కాక అయోమయంగా చూసింది యశ్వి. అదేంటి, మన కల్టివేషన్ లెవెల్ని పెంచుకోవడానికి మనం పవర్ పిల్స్ యూజ్ చేస్తూనే ఉంటాం కదా, అవి ఒరిజినలే కదా, ఎందుకంటే అవన్నీ కూడా బానే పనిచేస్తాయి అని చెప్పింది ఉషా. లేదు, నువ్వనుకుంటున్నట్టు ఇప్పుడు సీక్రెట్ కింగ్డంలో దొరికేవి ఒరిజినల్ పిల్స్ కాదు. ఒరిజినల్ పిల్స్ చేయడానికి యూజ్ చేసే హెర్బ్స్ చాలా రేర్గా దొరుకుతాయి. అందుకే వాటికి సిమిలర్ ప్రాపర్టీస్ ఉన్న హెర్బ్స్ యూజ్ చేసి ఇప్పుడున్న ఆల్కెమిస్ట్ అందరూ పిల్స్ ప్రిపేర్ చేస్తున్నారు. అవి పనిచేసినప్పటికీ ఒరిజినల్ పిల్ అంత ఎఫెక్ట్ని ఇవ్వలేవు అని చెప్పాడు రఘునందన్. అది విని మురారి కూడా ఆశ్చర్యపోతూ, అందుకేనా పోయినసారి జరిగిన కమల్ గ్రూప్ నిర్వహించిన ఆక్షన్లో ఆ పవర్ పిల్ అన్ని కోట్లకే అమ్ముడుపోయింది అని అడిగాడు. అవును అంటూ రఘునందన్ డీప్ బ్రీత్ తీసుకొని తన ఉద్వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూ మళ్లీ నార్మల్ అయ్యాడు. ఆ తర్వాత సాగర్ వైపు అభిమానంగా చూస్తూ, నువ్వీ పిల్ని మురారికి ఇస్తున్నావంటే నీకు నిజంగా చాలా మంచి మనసు ఉంది. ఏం చేసి నీ రుణం తీర్చుకోవాలో నాకర్థం కావట్లేదు అని అన్నాడు. ఇంత చిన్నదానికి అంత పెద్ద మాటలు ఎందుకు తాతగారు? మురారి నా బ్రదర్, అతని కోసం నేను ఏమైనా చేస్తాను అని అన్నాడు సాగర్. నిజమే, నీలాంటి బ్రదర్ ఉండడం మురారి అదృష్టం అని సంతోషంగా చెప్తూ మురారి వైపు చూసి, సాగర్ లాంటి బ్రదర్ దొరకడం నీకు లక్. ఇక ఆలస్యం చేయకుండా అతను ఇచ్చిన పిల్ వేసుకో అని రఘునందన్ తన చేతిలో ఉన్న పిల్ మురారికి ఇస్తూ అన్నాడు. వద్దు తాతగారు, మీరు ఎప్పట్నుంచో ప్రొఫైల్ మాస్టర్ 9th లెవెల్లోనే ఇరుక్కుపోయారు. మీ లెవెల్ని పెంచుకోవడానికి ఎప్పట్నుండో ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పవర్ పిల్ మీరు వేసుకున్నారంటే ఈజీగా లివింగ్ డస్ట్ స్టేజ్కి రీచ్ అవ్వగలరు. కాబట్టి అది మీరు వేసుకుంటేనే మంచిదని నాకనిపిస్తుంది అని చెప్పాడు మురారి. అది కాదు మురారి అని రఘునందన్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే మురారి మళ్ళీ మాట్లాడుతూ, పైగా నేను త్వరలోనే లాంగ్వేజీ అకాడమీకి కూడా వెళ్ళిపోతాను. అక్కడ మాకు చాలా పిల్స్ ఇస్తారు కాబట్టి నా గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు మన ఫ్యామిలీకి మీరు స్ట్రాంగ్గా ఉండడం చాలా ముఖ్యం. ఈ పిల్ వేసుకుంటే కల్టివేషన్లో మీరు నెక్స్ట్ లెవెల్కి చేరుకుంటారు. అప్పుడు సొసైటీలో మీకు మంచి పేరుతో పాటు మన ఫ్యామిలీకి గౌరవం కూడా పెరుగుతుంది అని చెప్పాడు. దాంతో కాసేపు రఘునందన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. తాతగారు పవర్ పిల్ యూజ్ చేయకుండా కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు. కానీ అప్పుడు ఆయన బాడీ అందుకు సహకరించదు. అందుకే మురారి చెప్పినట్టు ఈ పిల్ ఆయన తీసుకోవడమే కరెక్ట్. అది తీసుకుంటే ఆయన లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది అని హరిత మనసులోనే అనుకుని, తాతగారు నాక్కూడా ఆ పిల్ మీరు తీసుకుంటేనే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పింది. మీరిద్దరూ మీ తాతయ్య మాటకే ఎదురు చెప్తున్నారా అని పైకి కోపంగా నటిస్తూ అడిగాడు రఘునందన్. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది హరిత. అది చూసి రఘునందన్ నవ్వుతూ, ఏ కల్టివేషన్ ప్రాక్టీషనర్కైనా ఈ పవర్ పిల్ తీసుకోవాలనే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు చాలా పెద్దవాడినైపోయాను. మన ఫ్యామిలీ భవిష్యత్తు మురారి మీదే ఆధారపడి ఉంది. అందుకే మురారి ఈ పిల్ తీసుకుంటే తన స్ట్రెంత్ పెరుగుతుంది అని అన్నాడు. తాతయ్య, నేను మీ మాటకు ఎదురు చెప్తున్నానని అనుకోవద్దు. కానీ మీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నాను. దయచేసి నా మాట కాదనకండి అని వినయంగా అన్నాడు మురారి. వాళ్ళిద్దరూ అలా ఒకళ్ళ కోసం ఒకళ్ళు త్యాగం చేయడం చూసి, మీకు వద్దంటే చెప్పండి, అది నేనే తీసుకుంటాను అని సాగర్ నవ్వుతూ అన్నాడు. అది వినగానే వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు. అప్పుడు సాగర్ మళ్ళీ గాల్లో చిటిక వేయగానే ఇంకొక పవర్ పిల్ అతని చేతిపైన గాల్లో ఎగురుతూ ప్రత్యక్షమైంది. ఇంకా ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరూ త్యాగం చేయక్కర్లేదు. ఇదిగో ఇంకొక పవర్ పిల్, ఇదే లాస్ట్, ఇంకా కావాలన్నా నా దగ్గర లేవు అని నవ్వుతూ అతని చేతిలోని పిల్ మురారికి ఇచ్చాడు సాగర్. అది వినగానే రఘునందన్, మురారి ఇద్దరు కూడా ఏం మాట్లాడకుండా ఒకళ్ళని ఒకరు చూసుకొని వెంటనే ఆ పవర్ పిల్స్ మింగేశారు. తర్వాత కింద కూర్చొని మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశారు. సాగర్ అక్కడే ఉన్న చైర్లో కూర్చొని టీ తాగుతూ హరితతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతలో యశ్వి, ఉషా ఇద్దరూ సాగర్ దగ్గరికి వచ్చారు. సారీ సాగర్ గారు, మీ గురించి తెలియక ఇందాక మేమిద్దరం మిమ్మల్ని చాలా మాటలన్నాము. అవేవీ మీరు మనసులో పెట్టుకోకండి అని చెప్పింది యశ్వి. అవును సాగర్ గారు, మిమ్మల్ని బాగా హర్ట్ చేశాం. మీరు మా మీద కోపం తెచ్చుకోకండి, మమ్మల్ని క్షమించండి అని ఉషా కూడా వినయంగా చెప్పింది. ఏం పర్వాలేదు, మీరు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ మాటలేవి నేను పట్టించుకోలేదు. ఎంతైనా మీరు మురారి కజిన్స్, అలాంటప్పుడు నాకు కూడా సిస్టర్స్ లాంటి వాళ్ళే అన్నాడు సాగర్. వాళ్ళిద్దరూ అంత హఠాత్తుగా వచ్చి సారీ చెప్పడానికి కారణం తన నుంచి వాళ్ళు కూడా పిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని ఊహించాడు సాగర్. అతను ఊహించినట్లుగానే యశ్వి నెమ్మదిగా, మేం కూడా కల్టివేషన్ లెవెల్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ లెవెల్స్ రీచ్ అవ్వడానికి మా స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, అందుకే పవర్ పిల్ అని మొహమాటంగా అంటూ ఆగిపోయింది. మీ ఉద్దేశం నాకు అర్థమైంది, కానీ ప్రస్తుతం నా దగ్గర ఆ పిల్ లేదు. కాబట్టి నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఆ పిల్స్ని ప్రిపేర్ చేసి ఇస్తాను అని చెప్పాడు. ఇప్పటివరకు సాగర్ని నానా మాటలు అని ఏ మొహం పెట్టుకుని ఆ పిల్స్ అడుగుతున్నారు? ఇలాంటి వాళ్ళకి సాగర్ పిల్స్ ఎలా ఇస్తాడు అని మనసులోనే అనుకుంది హరిత. నిజంగానే వాళ్ళకి ఆ పవర్ పిల్స్ ఇవ్వడం సాగర్కి కూడా ఇష్టం లేదు. అందుకే అతను తెలివిగా ఆ సిచ్యువేషన్ని తప్పించుకున్నాడు. కాని సాగర్ మాటలను నమ్మిన ఆ ఇద్దరు అమ్మాయిలు, thank you Sagar గారు, మీ హెల్ప్ని మేము ఎప్పుడూ మర్చిపోము అని ఎగ్జైటెడ్గా చెప్పారు. ఏం పర్వాలేదు అని అన్నాడు సాగర్. కొద్దిసేపటికి రఘునందన్ మెడిటేషన్ ముగించుకొని సాగర్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. తాతయ్య, మేం వెళ్ళొస్తాం, మళ్ళీ రేపు కలుస్తాం అని చెప్పి యశ్వి, ఉషా ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. ఇంకేంటి సాగర్, బయట ఏం నడుస్తుంది, ఎలా ఉన్నారు అంటూ సాగర్తో క్యాజువల్గా మాట్లాడడం మొదలుపెట్టాడు రఘునందన్. ఇంతలో మురారి కూడా అక్కడికి రావడంతో రఘునందన్ అక్కడి నుంచి పైకి లేచి, మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నేను కాసేపు వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.